సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో కౌంటింగ్ పూర్తి అవ్వకముందే ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు. తెదేపా ఏజెంట్ వాహనానికి నిప్పు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మనకి వైఎస్ఆర్ జిల్లా కడప నగరంలోని శంకరాపురంలో తెదేపా ఏజెంట్ సిగిలి ప్రసాద్ రెడ్డి ద్విచక్ర వాహనానికి అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పెట్టారు. తెదేపా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, కడప తెదేపా అభ్యర్థి మాధవి ఇక్కడ ఉదయం సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఏజెంట్ ప్రసాద్ రెడ్డితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై కడప చిన్న చౌక్ ఠాణాలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఏఎస్పీ సుధాకర్ మాట్లాడారు. ప్రసాద్ రెడ్డి వాహనం ప్రమాదవశాత్తు తగలబడిందా లేక ఎవరైనా కక్షపూరితంగా తగలబెట్టారా అనే కోణంలో విచారణ అయితే చేస్తూ ఉన్నారు. తన ద్విచక్ర వాహనం మంటల్లో కాలిపోయినట్లు బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారిస్తున్నామని పేర్కొన్నారు. ఈ ఘటనను రాజకీయం చేయొద్దని, ప్రస్తుత పరిస్థితుల్లో శాంతి భద్రతలు కాపాడాలని సూచించారని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ వీరు చెప్పేది ఏంటంటే తెదేపా ఏజెంట్ వాహనానికి అయితే నిప్పు అయితే పెట్టారు, అది ప్రతిపక్షాలే పెట్టాయని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఏం జరిగిందని ఇంకా బయటకు అయితే రాలేదు. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.